లడ్డలు గిట్లాంటివి ఒక నాలుగైదు దొరికితే చాలు.
అబ్బా. So hello guys, welcome to Mr kanny 46. ఇవాళ వచ్చేసి అయితే మేమైతే మీ ముంగటికి ఒక కొత్త వీడియోతోనైతే వచ్చేసినాం. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే మనమైతే బుడకాకరకాయల వేటకైతే వచ్చేసినాం. ఇవాళనైతే చూడాలి, మనోడైతే తోపు బుడకాకరకాయలు తెంపుట్లా ఏండ్లు ఉన్నా కానీ చేయి పెట్టి తెంపుతాడు. సో ఇప్పుడైతే మనం పోయి అయితే బుడకాకరకాయల వేటనైతే కొనసాగిద్దాం. ఇప్పుడు మనం పోయి అయితే ఏడేడు చెట్లు ఉన్నాయి ఏం కదా అనేది మొత్తం జల్లెడ పడదాం. మనోడైతే అటైతే దిగేస్తుండు అక్కడ ఇక్కడ పెద్దవి కూడా ఉంటాయి కావచ్చు. వీడియో తీసుకుందాం రా చూడు. సో ఇక్కడ షెడ్డుకైతే లెంకిన ఒక 3 బోడ కాకరకాయలు దొరికి చిన్నవి, పెద్దవి దొరికితే అలా కూరకు పని చేస్తాయి అని అవి కూడా పట్టుకొని వచ్చినాం.
ఇక్కడనైతే చెట్టు ఉంది, అది మొగదో ఆడిదో.
రెండు రకాలు ఉంటాయి బోడ కాకరకాయ చెట్లల్లో. మ్యాక్సిమం ఆడి చెట్టు కాదు కాదు మోగ చెట్టు. ఒకసారి మీకు మోగ చెట్టు అనేది ఎట్లుంటుంది జూమ్ పెడతా ఆగురి. ఇగో చూసిర్రు కదా, ఇది వచ్చేసి మొగ చెట్టు అన్నట్టు. ఈ పుష్పాలు ఉంటాయి వీటికైతే, అంటే ఈ పువ్వులు ఉంటాయి ఇవి. గాయస్ చూసారు కదా మీరైతే, ఈ చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది మ్యాక్సిమం వచ్చేసి ఇది. కాకపోతే మనకి ఇక్కడ లక్ చూసుకోవచ్చు, ఈ కొన తీగకైతే ఒకటైతే దొరికింది. ఈ చూడొచ్చు, ఈ సైజ్ అయితే పెద్దగా ఉంది మనకైతే కూరకైతే. కాకపోతే ఈ చెట్టుకైతే ఇంకా కాయలు మనమైతే ఇంకా ముంగటికి పోయి అయితే చూసేద్దాం. గాయస్ ఇక్కడనైతే చూసుకోవచ్చు మనకైతే ఇక్కడ ఒక పిందెనైతుంది. ఇక్కడ ఒకసారి జూమ్ పెట్టు, ఇక్కడ చూసుకోవచ్చు, ఇది చూసుకోవచ్చు చిన్నది కాయ ఇదైతే. మనకైతే చూసుకోవచ్చు 6 కాయలు అయితే దొరికినాయి చిన్న చిన్నగా. ఇక చూసుకోవచ్చు చిన్న కాయ, కానీ మనకైతే ఆప్షన్ లేదు, తెంపుకోవాలి కంపల్సరీ. ఏ దోవాలా
మనకైతే చిన్న అయితే దొరికింది. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూసుకుంటా తెత్తుండు చిన్నది.
నాకు తెలిసినంత వరకు అయితే మన ఊర్లోనే అయితే అరే మొత్తం ఈ కట్టని గాలి ఇస్తురు మొత్తం. గాయస్ మీరైతే చూసుకోవచ్చు, మనకైతే ఒక పండు దొరికింది. నాకైతే చూసుకోవచ్చు ఇక్కడ తొవ్వగే ఉన్నది చెట్టు, ఇది ఎవరో మర్రేసిర్రు, పొంగ పొంగనైతే కనిపించింది. అగో మనకి 2 పండ్లు దొరికినాయి.
మనోడైతే చెట్టు దగ్గరికి తీసుకొచ్చినా అని ఒకటైతే దొరికింది.
చూసుకోవచ్చు ఇక్కడనైతే.
తిక్కలేసి గుంజేసిండు, దొరుకుతలేవని.
సో ఇప్పుడైతే అటు ఇటు పోయి మొత్తానికైతే పొలం దిక్కు అయితే వచ్చేసిన. ఇక్కడ పొంగ పొంగనైతే చూసుకుంటూ పోదామని పోతే నాకైతే రెండు బోడ కాకరకాయలు కనిపించినాయి. రెండు కూడా మంచిగా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చూసుకొని ఇదైతే తుమ్మ చెట్టు, ముళ్ళు బాగుంది. ఇక్కడ చూసుకుంటే మనకైతే ఇక్కడ ఒక కాయనైతే ఇక్కడ దొరికింది మనకు వచ్చేసి. ఇంకో కాయ వచ్చేసి
ఎక్కడ?
మనకైతే రెండు కాయలు అయితే దొరికినాయి.
ఇగో నాకైతే చూడుర్రి, రెండు కాయలు దొరికినాయి పెద్దవి.
ఓ ఓ
నాన్న
ఇది చూడుర్రి,
ఇగో లడ్డలు గిట్లాంటివి ఒక నాలుగైదు దొరికితే చాలు ఇంటికి.
అబ్బా కూరకు. సో ఫైనల్గా మీరైతే చూసుకోవచ్చు నాకైతే ఎన్ని బోడ కాకరకాయలు అనేది దొరికినాయి అనేది అయితే. ఇదైతే ఒక నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి మనకైతే. ఇన్ని దొరుకుడు నాకైతే ఫస్ట్ టైం ఇది, ఇన్ని దొరుకుడు. నేను ఎన్నడూ కూడా ఇంతగానం పట్టింపుగానే అయితే ఎన్నడూ తెంపుదామని అయితే అనుకోలే. సో మేము విలేజ్లో ఉంటాం కాబట్టి బొడ కాకరకాయలు మా సైడ్ ఎట్లా తెంపుతాం ఏం కదా అనేది మీకైతే వీడియో రూపంలో అయితే చూపెట్టిన. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరు, షేర్ చేయరు, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు. సరే ఉంటాం అలా, రైట్.